హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందిన వార్త, RTC బస్పై యాసిడ్ దాడి, మహిళా ప్రయాణికులకు తీవ్ర గాయాలు. latest update రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. విశాఖపట్నంలోని ఐటీఐ జంక్షన్ వద్ద ఆర్టీసీ బస్సుపై గుర్తు తెలియని వ్యక్తి యాసిడ్ దాడికి పాల్పడ్డాడు. విశాఖ కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో 28 ఏసీ బస్సుపై యాసిడ్ పోసి పరారయ్యాడు. ఈ ఘటనలో ముగ్గురు మహిళా ప్రయాణికులపై యాసిడ్ పడడంతో గట్టిగా కేకలు వేశారు. వెంటనే బస్సును నిలిపివేసిన డ్రైవర్ ఇతర ప్రయాణికుల సాయంతో బాధితులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న కంచరపాలెం సిఐ చంద్రశేఖర్ ఘటనా స్థలానికి చేరుకుని దాడికి గల కారణాలపై ఆరా తీశారు. నిందితుడి కోసం స్థానికంగా ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలిస్తున్నట్లు చెప్పారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.